నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్న.
శ్రీనివా శ్రీనివాస్ గారు, ప్రధానంగా నిన్నటి సభ మీద సరే విమర్శలు ఏ విధంగా ఉన్నా సరే కొన్ని అంశాల మీద అయితే కొంత గట్టి విమర్శలు తగులుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న వచ్చాడు, పొత్తుకు సంబంధించి కీలకమైనటువంటి ఘట్టం ఇది. మరి వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఏమిస్తాననేది చెప్పకుండా వెళ్ళిపోయాడేంటి? ఊరికే వచ్చి మాకు ఓటేయండి అని చెప్పి వెళ్ళిపోతే సరిపోతుందా? హోదా మీద, విభజన హామీల మీద, విశాఖ ఉక్కు మీద ఏమీ తేల్చకుండా, ఏమీ కామెంట్లు చేయకుండా, జగన్మోహన్ రెడ్డిని కూడా ఏదో తమలపాకుతో కొడుతున్నట్టుగా నాలుగు విమర్శలు చేసి వెళ్ళిపోతే ఎలాగా? ఏమిస్తామో చెప్పకుండా, ఏం హామీలు నెరవేరుస్తామో చెప్పకుండా వెళ్ళిపోతే జనాలు ఓట్లు ఎలా వేస్తారని చెప్పేసి ఒక కొత్త అంశం అయితే తెర మీదకి వస్తుంది. సో ఆ సభ జరిగిన తీరు, ఎంతమంది వచ్చారని అన్ని కాసేపు పక్కన పెడితే ప్రధాని ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు ఏంటండి అనే విమర్శ అయితే ప్రధానంగా వస్తుంది. ఎలా చూడాలి దీన్ని?
చిలకలూరిపేట బొప్పూడి దగ్గర N D A meeting, Telugu Desam Janasena B J P సభకు ప్రధాన నరేంద్ర మోడీ రాక సందర్భంగా అందరూ ఆశించారు. ఏది ప్రకటనలు ఉంటాయి, వరాలు ఉంటాయని ఆశించడంలో తప్పు లేదు. కానీ అది యాక్చువల్గా ఏంటంటే మనం నరేంద్ర మోడీ సభను అక్కడ ఎలా చూడాలంటే అది ఒక భరోసా సభ. అదేంటి, ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఆయన సరైన రోడ్ మ్యాప్ ఇవ్వలేదు అనే విమర్శలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలోనే కాదు, సాక్షిలో కానీ ఇంకా వేరే వైసీపీ వాళ్ళు కానీ అందరూ అంటున్న దీంట్లో రోడ్ మ్యాప్ అసలు ముందు మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ ఉంటేగా ఏది ఇవాళ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో నుంచి తొలగిపోయే పరిస్థితి తీసుకొచ్చిన దీంట్లో ముందు మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ను నిలబెట్టడం, ఆ తర్వాత రోడ్ మ్యాప్, నువ్వు అన్న వాటర్ ఎయిర్ మ్యాప్లు అవి తర్వాత.
అవును.
ప్రధాని మోడీ అవినీతి మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్టుగా నిన్నటి స్పీచ్లో కనపడింది. ఆయన మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మంత్రులు అవినీతి కుంభకోణాల్లో పోటీ పడుతున్నారు, ఒక రేసు నడుస్తోందన్నారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో గత ఐదేళ్ల అవినీతి కుంభకోణాల చిట్టా ప్రధానమంత్రి దగ్గర సిద్ధంగా ఉంది. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు ఎవరైతే తీవ్ర ఎలిగేషన్స్ వచ్చాయో మనం ఈ మంత్రివర్గంలో, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో తెలుగుదేశం ఆరోపణలు జనసేన చేసింది వేరు, బీజేపీ పురంధేశ్వరి గారు కూడా చేశారు. ఇసుక కుంభకోణంలోనే నలభై వేల కోట్లని, మద్యం నిషే నిషేధిస్తామని చెప్పి ఆ మద్యం ఏరులై పారించి అక్కడ నాసిరకం మద్యం వాళ్లే తయారీ, వాళ్లే అమ్మడం, వాళ్లే సరఫరా, లక్ష కోట్లని, ఇలా దగ్గర దగ్గర నాలుగైదు లక్షల కోట్ల అవినీతి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి కూరుకుపోయిన దాంట్లో ప్రధాని హెచ్చరిక అవినీతిపై రావడం ఇక్కడ కొంచెం డేంజర్ బెల్సే మోగిస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్కు వరాలు అంటే ఆ విషయానికి వచ్చేసరికి ఈరోజు కూడా తన క్యాబినెట్ సహచరులతో ప్రధాని రాబోయే ఐదేళ్లకేదో రోడ్ మ్యాప్ సిద్ధం చేయమని మనం చూసాం.
అదే అంటే ప్రధానంగా భరోసా ఇవ్వాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు విశాఖ ఉక్కు అనేది ప్రైవేటీకరణ అయిపోతుందంటే అది అది అతిపెద్ద సెంటిమెంట్ ఇష్యూ కదా. దాంతోపాటుగా ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన అమరావతి ఈరోజు ఏ స్థితిలో ఉందో మనం చూసాం. మేము బీజేపీ అంతా చెప్తోంది అమరావతి ఏకైక రాజధాని, మా స్టాండ్ మా విధానం అమరావతి మీదే అని చెప్పేసి చెప్తున్నారు. ఆ మాట ప్రధానమంత్రి నోటి నుంచి వస్తే కూడా ఇంకొంచెం భరోసా ఉండేది కదా, ఓహో ప్రధానమంత్రి కూడా అమరావతికే కట్టుబడి ఉన్నారు అని ఒక ఫీలింగ్ ఉండేది కదా. దీనికి పెద్ద ఖర్చు ఏం అవ్వదు, అమరావతినే మేము రాజధానిగా సూచిస్తున్నాం, మేము అదే కొనసాగుతుంది, మేము మూడు రాజధానులకు ఒప్పుకోమని చెప్పేసి ఒక మాట చెప్తే ఒక భరోసా. అసలు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు కదా ఇప్పుడు.
ఇది మొన్న షెడ్యూల్ ప్రకటన తర్వాత నిన్న తొలి సభ ప్రధాని మోడీ చెప్పారు కూడా అదే విషయం, ఏమని, ఇదే నా తొలి బహిరంగ సభ అని అంటూ కూడా ఆయన నుంచి ఎటువంటి వరాలు రాలేదు అనే దాంట్లో ఇప్పుడు ఏంటంటే మనం చూడాల్సింది ఇంకా టైం ఉంది, ఇంకా యాభై ఆరు రోజులు గడువు ఉంది. ఈ యాభై ఆరు రోజుల్లో ప్రధాని నరేంద్ర మోడీ కనీసం ఇంకొక ఐదారు సభల్లో పాల్గొంటారు. ఇది తొలి సభ మాత్రమే.
ఆంధ్రప్రదేశ్లోనా?
ఆంధ్రప్రదేశ్లోనే రాబోయే ఎన్నికల ప్రచారంలోపు సుడిగాలి ప్రచారం చేస్తారు. ఎవరు? అమిత్ షా, నడ్డా. మీకు తెలుసు, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రధాని మోడీ ఐదారు చోట్ల ప్రసంగాలు చేశారు.
అవును.
ఇప్పుడు చేస్తున్నారు. ఇవాళ జగిత్యాల్లోనూ ఇక్కడ ఉన్నట్టున్నారు. రేపు ఇంకా ఈ యాభై ఎనిమిది రోజులు గడువు ఉంది కదా షెడ్యూల్కిను ఎలక్షన్కి మధ్య. ఆంధ్రప్రదేశ్ పోలింగ్ ఎప్పుడు? మే పదమూడు.
మే పదమూడు అంటే ఇప్పుడు ఫోర్త్ స్టేజ్లో.
ఈ లోపు వచ్చేటటువంటి సభల్లో నరేంద్ర మోడీ ఇంకా రోడ్ మ్యాప్ తయారవుతుంది, తయారు చేయండి అని తన క్యాబినెట్కి ఆదేశాలు ఇచ్చినప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో కూడా తయారు కాబోతుంది. వీటన్నిటిలో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సమగ్రమైనటువంటి నిర్దేశం ఉంటుందనే మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే నిన్నటి స్పీచెస్లో అందరూ కూడా తెలుగుదేశం అధినేత ప్రసంగం ఏంటి, జెండాలు వేరైనా మా అజెండా ఒకటే అన్నాడు, అభివృద్ధి సంక్షేమం. నరేంద్ర మోడీ స్పీచ్లో ఏమన్నారు, అభివృద్ధికే ఓటేయండి, chandrababu pawan kalyan కృషిని గుర్తు చేశారు. అంటే అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను అనేది ఇవాళ నరేంద్ర మోడీ నినాదం. అదే కదా ఏదో వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వికసిత ఆంధ్రప్రదేశ్ కాదు కదా, ప్రస్ ప్రజెంట్ ఏంటి, బతుకు ఆంధ్రప్రదేశ్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇక్కడ జనజీవనం అతలాకుతలమైపోయింది. ఎప్పుడు ఎవరిపైన తప్పుడు కేసులు పడతాయో, ఎప్పుడు ఎవరు జైలుకు వెళ్తారో, స్టేషన్లో కూర్చోబెడతారో తెలియని పరిస్థితుల్లో అక్కడ బయాస్డ్గా పోలీసింగ్ నడుస్తున్నప్పుడు ప్రభుత్వ భయం వచ్చేసింది ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది భరోసా, విశ్వాసం. ఆ భరోసా విశ్వాసాన్ని నిన్నటి బొప్పూడి సభ ఇచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందనే మనందరూ అనుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇష్యూకి వచ్చేసేసరికి సెకండ్ స్టేజ్ ఇది. ఇదేంటి, ఇప్పుడు కరోనా మహమ్మారి సృష్టించిన కల్లోలం కన్నా జగన్మోహన్ రెడ్డి సృష్టించినటువంటి విధ్వంసం ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా ఉంది అంటున్నారు. అటు అభివృద్ధి ధ్వంసమైంది, అరాచకం పెరిగింది, సంక్షేమం పూర్తిగా డొల్లగా మారిన దీంట్లో ఇదొక వైరస్ అనుకున్నప్పుడు ఫస్ట్ షాట్ అది. ఏది మొదటి డోసు నిన్న బొప్పూడి సభలో ఇచ్చి వెళ్ళారు. జస్ట్ ఒక ఇంజక్షన్ చేశారనమాట. ఏమని, అవినీతి కుంభకోణాల్లో జగన్ క్యాబినెట్ కూరుకుపోయిందని. సెకండ్ షాట్ ఉంది, తర్వాత బూస్టర్ డోసు కూడా ఉంటాయి. ఏది ఈ రాబోయే ఐదారు సభల్లో మరి అమిత్ షా ఏం చెప్తారు, నడ్డా ఏం చెప్తారు, అసలు బీజేపీ అధ్యక్షుడు ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఉండొచ్చు. ఇప్పటికి మనం తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో తయారవుతుంది, వీళ్ళ సూపర్ సిక్స్, ఆయన షట్ సూత్రాలు, దీంట్లో బీజేపీ చెప్పే అంశాలు కొన్ని యాడ్ అవుతాయి. బీజేపీ మేనిఫెస్టో ఎలా ఉంటుందో మనం చూడాలి. వాటన్నిటిల్లో కూడా ఇవన్నీ వస్తాయి. ఏది అమరావతి గురించి ఉంటుంది, విశాఖ స్టీల్ గురించి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి రోడ్డు మ్యాప్ ఏం చేస్తున్నారు అనేది భవిష్యత్తు ఎన్నికల ప్రచార సభల్లో వస్తుంది.
Mark yes yes.